JLTV seven news కి స్వాగతం. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఉద్యమ అభివందనలు అని ప్రముఖ ఉద్యమ గాయకురాలు శ్రీమతి విమలక్క అన్నారు. ఆదివారం నాడు నాగోల్లోని యగ్గే మల్లేశం ఫంక్షన్ హాల్లో జరిగిన సర్పంచ్, ఉప సర్పంచ్ల సన్మాన సభ కార్యక్రమంలో విమలక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విమలక్క గెలుపొందిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు సద్వినియోగం చేసుకుని ఉన్నత పదవులు అలంకరించాలని కోరారు. telangana రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు యగ్గ మల్లేశం ఇంతటి చక్కని కార్యక్రమాలు నిర్వహించినందుకు కూడా అభినందనలు అని విమలక్క తెలిపారు. ఈ కార్యక్రమంలో విమలక్క రాక సందర్భంగా సంఘం నేతలు ఒగ్గుడోళ్లతో సభా వేదికపై ఆహ్వానించారు.
పెద్దలు గౌరవనీయులు
జిల్లా అధ్యక్షులు, సెక్రటరీలు ఆదిలాబాద్ ఇక్కడ నాకు ఎడమ పక్క వచ్చి నిలబడాలి.
దత్తాత్రేయ గారికి, క్యామ మల్లేశన్న గారికి, అన్న మన ఎమ్మెల్యే గవర్నమెంట్ విప్ బీర్ల ఐలన్న గారికి, క్యామ మల్లేశన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నారాయణ గారికి, దీనికి విచ్చేసినటువంటి ముఖ్యంగా మీకోసమే ఈ సభ, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, ఇంకా ఎవరెవరు అందరికీ పేరు పేరున మీడియా మిత్రులకు అందరికీ కూడా ఉద్యమాభినందనలు, మీకు శుభాకాంక్షలు గెలిచిన వాళ్ళందరికీ. అంటే ప్రజలు మనకిచ్చినటువంటిది బాధ్యత అనుకొని మీరు పనిచేయాలి తప్పనిసరిగా. మనకు అంటే ఎవరికి ఇయ్యనంతగా మీకు ఇచ్చారు. వాస్తవంగా ప్రోటోకాల్ ప్రకారం ముఖ్యమంత్రి గారు ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటగా మాట్లాడించాల్సింది ఆ వేదిక మీద ఉంటే గనక సర్పంచ్ గారితోటే మాట్లాడించాలి మొట్టమొదట. అట్లా ఆ రకంగా అంటే ఆ బాధ్యత ఎంత గొప్పదో, ఎంత గౌరవప్రదమైందో, మనకు ఎందుకు ఇచ్చిండ్రు, మనం ఎవరెవరితోటి ఎట్లెట్లా పనులు చేయించుకో. ఇక్కడే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇక్కడ మనకు సంబంధించినటువంటిది. అట్లనే పెద్దలు గౌరవనీయులు దత్తాత్రేయ గారు ఉన్నారు, వారి అనుభవాలు ఉన్నాయి, వాళ్ళ సలహాలు సూచనలతోటి మరింత ముందుకు సాగడానికి మంచి అవకాశం ఉంది మీ అందరికీ. నిజంగానే దత్తన్న గారు చెప్పినట్లు నెక్స్ట్ టైం మన నుంచి ఐదుగురే కాదు పది మంది ఎమ్మెల్యేలు వచ్చినా చాలా సంతోషంగా ఆహ్వానిద్దాం అందరినీ. అందులోనూ ఈ రోల్ అంతా మహిళలు ఉండే విధంగా చూసుకోవాలి నెక్స్ట్ టైం. చెల్లెళ్ళు, అక్కలు, మీ అందరికి చెప్తున్నాం, ఈ రోల్ అంతా కూడా మహిళలుగా ఉండాలి. ఇట్లా అన్నలకు ధీటుగా అక్కలు రావాలి. అందరం కలిసిమెలిసి ఐక్యంగా ముందుకు సాగితే మనం సాధించలేనిది ఏమీ లేదు అని మరొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యజ్ఞ మల్లేశన్న గారికి, ఈ వేదికకు మరొక్కసారి ఉద్యమాభినందనలు, మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు. జై Telangana. Thank you, thank you so much.